శోభ ప్రియాంక హౌస్లో మేకప్ అవుతూ ఉండగా అక్కడికి అమర్దీప్ వెళ్తే, ఒరే అమర్దీప్ ఏమైందిరా అలా డల్గా ఉన్నావు అని అంటే, ఏం లేదే అంటే, ఒరే ఆటలంటే ఆవేశం పడకూడదురా, ఎంజాయ్ చేయాలి, ఇంక ఉన్నది ఒక్క వారమే కదా, ఎంజాయ్ చేద్దామంటే, అలానే ఎంజాయ్ చేద్దామే అంటూ అమర్ అంటాడు. అయినా నువ్వు నిన్న చాలా ఆవేశం పడ్డావురా, పక్కోడి నిజస్వరూపం ఏమో కానీ నీ నిజస్వరూపం బయటపడిపోతుంది, కాస్త జాగ్రత్తగా ఉండరా అంటూ నవ్వుతూ మాట్లాడుతున్న శోభ మాటలకి, ఒసే నా నిజస్వరూపం ఏంటి, నేను ఇలానే ఉంటాను కదా ఎప్పుడూను అంటే, లేదురా నువ్వు బయట ఇది కాదు కానీ ఇక్కడ మాత్రం వేరేగా ఉంటున్నావు, కాస్త జాగ్రత్త అంటూ శోభ అయితే ఫైనల్గా చెప్తుంది. అయితే శివాజీ అయితే పల్లవి ప్రశాంత్కి ఎన్నో మంచి మాటలు చెప్పి తన కోపాన్ని తన ఆవేశాన్ని కంట్రోల్ చేస్తూ ఉంటారు. కానీ అమర్కి అలా చెప్పేవాళ్ళు లేరనే చెప్పుకోవచ్చు. అలా చెప్పేవారు ఉంటే ఈరోజు అమర్దీప్లో మార్పు ఉండేదంటారా? మీ అభిప్రాయం ఏంటి కామెంట్ చేయండి. అయితే ప్రస్తుతం అమర్దీప్ అయితే లైవ్లో చాలా డల్గా ఉన్నాడు. మరి టాస్క్లో ఎలా పర్ఫామ్ చేస్తాడో అనేది చూడాల్సి ఉంది.